ఈరోజు సండే, సో ఏదైనా స్పెషల్ ఉండాలనేసి మా రూమ్లో ఈరోజు బిర్యానీ అయితే ట్రై చేస్తున్నాం. దాన్ని ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంది అనేది ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ నూనె పోసుకొని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. అది బ్రౌన్ కలర్ అయ్యేదాకా వేగనివ్వాలి.
కలుపుకోవాలి.
ఆనియన్స్ వేగినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. కొన్ని
బాగా చేయాలి.
కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ వేసుకున్నాక చికెన్ కలుపుకున్న తర్వాత మూత వేసుకొని మూత వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలి. చికెన్ ఉడికేలోపు పక్కకి కొన్ని బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి కొంచెం,
చూడరా, చాలురా, వద్దు ఫస్ట్.
ఉప్పు వేసుకోవాలి,
తగినంత.
అల్లం పేస్ట్ వేసుకోవాలి.
టూ త్రీయా?
అవి పసుపు, ఉప్పు, అల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి. పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు
చాలు.
నెక్స్ట్
కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు
చేసుకో.
మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకోవాలి. మసాలా మొత్తం ముక్కలకు బాగా పట్టుకుంది. ముక్క ఉడికిందా లేదని పక్కకు తీసుకుని ఇట్లా టేస్ట్ చేయాలి.
వేడి వేడి అన్నంలో.
చూడన్నా చూడు, నువ్వు చూడరా అన్న.
ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకాలి కావాలి. ఇది ఇది పక్కకు దించుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో సగం వరకే వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్లో ఉప్పు, స్పైసెస్, కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం పేస్ట్, పచ్చిమిర్చిలు వేసుకోవాలి.
బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి, నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకొని కల్ బాగా కలుపుకొని ఎసురు వచ్చేదాకా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉండాలి. బిర్యానీ చేయడం అంటే అంత ఈజీ ప్రాసెస్ అయితే అస్సలు కాదు బ్రో. పొగలు అయితే వస్తుంది, బాగానే మసిలింది. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు దీన్ని సైడ్కి తీసుకోవాలి. వేరొక గిన్నెలకు రైస్ తీసుకుని లేయర్ లేయర్గా దానిపైన చికెన్ వేసుకోవాలి.
వేసుకో.
ఆ చికెన్ పైన లేయర్ లేయర్గా రైస్ వేసుకోవాలి. మళ్ళీ చికెన్ వేసుకున్నాక దానిపైన బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు గిన్నె పైన ఒక క్లాత్ వేసుకొని మూత పెట్టుకోవాలి, గాలి ఆడకపోకుండా.
ఏం చేయాలి? గిది ప్లేట్లో తీసి పెట్టే.
స్మెల్ అయితే వేరే లెవెల్ ఉంది బ్రో.
ఎంత కారం తిని ఎన్నాళ్ళు అయ్యిందో. కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటావు.
బిర్యానీ అయితే సూపర్ ఉంది.
అది ఆ మాట రావాలి.
వీడియో చేసింది.
ఏంది కాదు.
ఇప్పుడైతే తినడం అయితే అయింది. ఈ రోజుకైతే వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.